దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం అందరం కలిసి చదువుకుందాం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. చాలు. కాబట్టి మానవులందరూ కూడా భూమి మీద ఎలాగున్నారంటే పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారుగా ఉన్నారు. దేవుని దృష్టిలో మానవులందరూ కూడా చచ్చిపోయిన వారుగా ఉన్నారన్నమాట. కాబట్టి ఈ అపరాధము, ఈ పాపము మానవుల్లోనికి ఎప్పుడు ప్రవేశించిందంటే ఆదికాండం 3వ అధ్యాయంలో మానవుల్లోనికి ప్రవేశించింది. మానవుడు సాతాను శోధన చేత ఏదేను తోటలో మంచి చెడ్లు రమ్యమిచ్చే పండు తినవద్దు.